ర్యాలీ గ్రామ అభివృద్ధికి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కృషి చేశారని గ్రామస్తులు అన్నారు. కోనసీమ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు కప్పల శ్రీధర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, కొత్తపేట ఎమ్మెల్యే జగ్గిరెడ్డి ర్యాలీ గ్రామానికి పాఠశాల అభివృద్ధి, గ్రామ సచివాలయ భవనాలు, ప్రభుత్వ వైద్యశాల నూతన భవనాలు నిర్మించి ప్రారంభోత్సవాలు చేశారు. అలాగే ర్యాలీ మెయిన్ రోడ్ కాపుల కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేశారు. గ్రామంలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు అందజేశారని అన్నారు. కొంతమంది పథకాలు తీసుకుని ప్రభుత్వం ఏమి చేసిందని అనడం హాస్యాస్పదంగా ఉందని, పథకాలు పొంది ఇప్పుడు పార్టీ మారి విమర్శించడం సరికాదని వారు అన్నారు. గ్రామంలోని ఎవరెవరు లబ్ధి పొందారో అంతా రికార్డు రూపంలో గడప గడపకు వెళ్లి అందరికీ తెలపడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
దానికి వివరణ ఇవ్వడం కోసం అని చెప్పి మరి ఈ వీడియో మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా మరి గత ప్రభుత్వాల్లో మరి ఈ గ్రామంలో ఏ అభివృద్ధి చెందిందో మాకు ఎక్కడ కూడా కంటికి కనిపించలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకల్గా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నడూ లేనటువంటి అభివృద్ధి మా మాటల్లో కాదు చేతల్లో చేసి చూపించడం జరిగింది. దానికి ఉదాహరణగా కొన్ని మీకు కూడా మేము ముందు ఉంచాలనుకుంటున్నాను. సుమారుగా కోటి తొంభై ఏడు లక్షల రూపాయలతో ఒక పిహెచ్సి భవనాన్ని మరి ర్యాలీ గ్రామంలో నిర్మించిన సర్వ హంగులతో మరి ర్యాలీ గ్రామంలో నిర్మించడం జరిగింది నిర్మించడం జరిగింది. అంతేకాకుండా మరి అక్కడ ఒక మంచి వ్యక్తి, మా గ్రామానికి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి, ఒక పెద్ద ఆయన మరి నరసింహారాజు గారు విగ్రహాన్ని కూడా అక్కడ నెలకొల్పడం, అంటే గ్రామంలో ఒక మంచి వ్యక్తులు కూడా ఏ స్థానం ఉంటుందో తెలియపరచాలన్న ఉద్దేశంతో మరి ఆ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే ఈ ర్యాలీ గ్రామంలో సుమారుగా ఎనభై లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే అరవై లక్షల రూపాయలతో ఎస్సీ పేటలు కానీ, ఓసీ ఏరియాస్ కానీ, బీసీ ఏరియాస్ కానీ అన్నింటిని కూడా కలిపి సీసీ డ్రైన్లు వేయడం జరుగుతుంది. ఇంకా కొన్ని వర్క్లు పని పూర్తి పూర్తయ్యే దశలో ఉన్నాయి. అలాగే మూడు సచివాలయ బిల్డింగ్స్ సుమారు కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతో మూడు సచివాలయాల బిల్డింగ్ నిర్మించుకోవడం జరిగింది. అలాగే ఒక వెల్నెస్ సెంటర్ ఇరవై లక్షల ఐదు రూపాయలతో నిర్మించడం జరుగుతుంది. అలాగే ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఇరవై ఐదు లక్షలతో నిర్మించడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కోట్లాది రూపాయల పనులు. అలాగా మన రజికాపేటలో కూడా నలభై లక్షల రూపాయలతో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగింది. సుమారుగా చూసుకున్నట్లయితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది కోట్ల రూపాయలు మరి ఈ గ్రామంలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మరి అక్కడ బుల్లిరేవులో సుమారు ఇరవై ఎకరాల స్థలాన్ని మరి ఆరు వందల ఏడు వందల ఆరు మంది లబ్ధిదారులకి ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా అక్కడ నలభై ఐదు లక్షలతో గ్రావెల్ రోడ్లు నిర్మించడం, ఆ లబ్ధిదారులందరూ కూడా హౌసింగ్ లోన్ శాంక్షన్ చేయడం, హౌసింగ్ లోన్ ద్వారా సుమారుగా రెండు వందల గృహాలు నిర్మించుకోవడం జరిగింది ఆల్రెడీ. అలాగే అక్కడ ఎలక్ట్రిఫికేషన్ కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ కోసం ఒక ట్యాంకర్ కానీ, అలాగే అక్కడ మన ఎస్సీ కాలనీలో కూడా ఎన్నో ఏళ్ళుగా మరి వాటర్కి ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో మరి రెండు ట్యాంకర్లని సుమారు కోటి ముప్పై లక్షల వ్యయంతో రెండు ట్యాంకర్లు కూడా శరవేగంగా నిర్మించడం జరుగుతుంది. మరి ఇదంతా అభివృద్ధి కాదా అని అడుగుతున్నాం. ఒక అవగాహన లేకుండా అనాలోచిత నిర్ణయాలతో వారు మాట్లాడినటువంటి మాటల్ని మేమంతా కూడా ఖండిస్తున్నాం. ఎందుకనంటే అభివృద్ధికి మారిపేరు ర్యాలీ గ్రామం. ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, అలాగే జడ్పీటీసీ నిధుల నుంచి కూడా స్థానిక జడ్పీటీసీ భవనం సాయిబాబు గారు కూడా నిధులు వెచ్చించి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మండల ప్రజా పరిషత్ నుంచి ఎంపీపీ గారి నిధుల నుంచి కూడా తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు మండలంలోనే ఏ గ్రామంలో కూడా జరగనటువంటి నిధుల్ని తీసుకొచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇవన్నీ వాస్తవాలు కాదా? మీరు గ్రహించాలని కోరుకుంటున్నాను. ఆవేశంగా అనాలోచితంగా దయచేసి మాట్లాడొద్దు, వాస్తవాలు గ్రహించి మాట్లాడండి. ఎందుకనంటే ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా పై వాళ్ళు ఎవరు కాదు, మొన్నటి వరకు మా పార్టీలో ఉన్న వాళ్ళే. సాధారణంగా ఎవరైనా ఒక గ్రాంట్ రాకపోతే ఆందోళన చెందుతారు, గ్రాంట్ రాకపోతే ఉద్యమాలు చేస్తారు. కానీ గ్రాంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు గుర్తొచ్చిందా ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకనంటే ఆ రోడ్డు ఏదైతే మెయిన్ రోడ్డు ఉందో మరి విపరీతమైన ఫ్లోటింగ్ ఉంటుంది. ఈ రోడ్డు ద్వారానే నాలుగు గ్రామాలకి రాకపోకలు సాగుతూ ఉంటాయి. అలాగే ప్రధానమైన మాకు నియరెస్ట్గా రావులపాలెం సెంటర్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆ రోడ్డును యూజ్ చేసుకుంటూ ఉంటారు. దానిని డబుల్ రోడ్డు చేయాలని చెప్పి ఒక సంకల్పంతో మరి ఎమ్మెల్యే గారు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క నుంచి ఇదే గ్రామానికి ఎనభై కోట్ల రూపాయల సంక్షేమ పథకాల ద్వారా నిధులు అందించి సుమారు తొమ్మిది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తూ మరి దాన్ని ఇంకా డబల్ రోడ్డు వేయాలన్న ఉద్దేశంతో మరి చేసిన పని స్టాండర్డ్గా ఉండాలన్న ఉద్దేశంతో మరి దాన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. బిల్స్ రాక కేవలం ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయని చెప్పేసి పని చేస్తానంటాం, అది చాలా తప్పు. ప్రస్తుతానికి అది రిపేర్ వర్క్ చేయడం జరుగుతుంది. యాత్రికులు కానీ గ్రామస్తులు కానీ ఇబ్బంది లేకుండా రాబోయే భవిష్యత్తు రోజుల్లో అక్కడ రోడ్డుతో పాటు ఖచ్చితంగా మళ్ళీ అక్కడ బ్రిడ్జిని కూడా నిర్మించి తీరుతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఇవి వర్కులతో పాటుగా నాడు నేడు వర్కులు అవి ఇంకా మనం చర్చించుకునే లేదు. ఒక్కసారి హై స్కూల్స్ కానీ బోర్డు స్కూల్స్ కానీ వెళ్ళి చూడండి, కోట్లాది రూపాయలు వెచ్చించి నాడు నేడులో మరి ఇవన్నీ అభివృద్ధి చేస్తాం, ఇవన్నీ మీకు కంటికి కనిపించట్లేదా అని అడుగుతున్నాం. గమనించుకోవాలి, మీరు గమనించుకోవాలి. మీరు గమనించినా గమనించకపోయినా ర్యాలీ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనించారు, ఓటర్లందరూ గమనించారు. దానికి తగిన రీతిలో రాబోయే రోజుల్లో వాళ్ళ ఓటు అనే ఆయుధం ద్వారా వాళ్ళ సమాధానం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. Thank you.